కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Jagan మరి అన్ని పథకాలు ఇచ్చినా నేనే గెలుస్తా అంటున్నాడుగా.
పథకాలు ఇచ్చినంత వరకు బాగానే ఉంది కానీ, కాకపోతే అన్ని పథకాలు అందరికీ అందిండవు కాబట్టి కొంతవరకు అభివృద్ధి కూడా జరిగింటే ఇంకా కొంచెం బాగుండేది.
హ్మ్. హ్మ్.
అది జరగలేదు కాబట్టి చాలామంది అభివృద్ధి లేదని అనుకుంటున్నారు.
హ్మ్. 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 మరి ఉద్యోగాలు నేను ఒక జాబ్ క్యాలెండర్ అన్నాడు కదా!
జాబ్ క్యాలెండర్ అంటే ఇవ్వలేదు కదండి, ఇవ్వలేదు కదా.
ఆ! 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 ఆ!
ఇచ్చినామని చెప్తున్నారు కానీ అది పూర్తి స్థాయిలో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు.
ఆ! హ్మ్.
దాన్ని అయితే అందరికీ తెలిసిన విషయమే అది.
హ్మ్. హ్మ్.
అదైతే జరగలేదు.
జరగలేదు. మీకిప్పుడు వ్యవసాయం చేస్తున్నారు కదా! మీకేమన్నా గవర్నమెంట్ నుంచి చేయూత లభిస్తుందా?
చేయూత అంటే ఇప్పుడు ఇంక ఇదే అండి, ఇన్పుట్ సబ్సిడీలు ఇవైతే వస్తున్నాయి కానీ తక్కువ.
హ్మ్.
అది కూడా పూర్తిగా అందరికీ అందలేదు.
హ్మ్.
వ్యవసాయ పనిముట్లు అయితే సబ్సిడీ వచ్చేది ముందు 5 సంవత్సరాల్లో. ఈ సంవత్సరం ఈ 4 ఏళ్లలో అయితే ఏమి అంత పెద్ద స్థాయిలో అదైతే ఇంప్లిమెంట్ జరగలేదు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు డ్రిప్పు స్ప్రింక్లర్ అయితే చాలా తక్కువ ఇచ్చినారు.
హ్మ్. హ్మ్.
అదైతే పూర్తి స్థాయిలో కూడా ఇవ్వలేదు.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఎట్లుంది ఈ పరిపాలన? జగన్ పరిపాలన?
చాలా దారుణంగా ఉంది సార్, చాలా అధ్వానంగా ఉంది.
ఆ! ఏ ఆ! ఏం పథకాలు ఏమో చాలా
పథకాల గురించి కాదు, ఈ 5 ఏళ్ళలోనే రాష్ట్రాన్ని చాలా అధోగతి పాలు చేసినారు.
హ్మ్. ఆ! ఆ! పథకాలు ఆ!
డెవలప్మెంట్ లేదు, ఎక్కడ రోడ్లు లేవు, ఊరికి అన్ని అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటున్నారు.
హ్మ్. ఫ్రీగా బటన్ నొక్కి డబ్బులిస్తున్నాడుగా.
అంటే ఎవరికో అర్ధం జనాన్ని పడుతుంటే అర్ధం జనాన్ని పడలే కొంత.
పడట్లే. ఆ!
ఇప్పుడు అసలు ఇప్పుడు కాదు, ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో డ్వాక్రా గ్రూపులకి సక్రమంగా రాలే, రైతుకి ఇంతవరకు ఒక్క రూపాయి ఏంటి వీలే.
మరి ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చి ఎన్నాళ్ళు అవుతుందో ఇంతవరకు రైతు మీద దృష్టి పెట్టలే వాళ్ళు.
అవును. కోడ్ లేకముందు అంతకుముందు?
అంతకుముందు అంటే కొన్ని పడినాయి రైతు భరోసా ఇట్లాంటివి, ఇప్పుడు వచ్చి చాలా దారుణంగా చేసినారు వాళ్ళు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు స్టూడెంట్లు తీసుకోండి, మన రాష్ట్రంలోనూ ఉద్యోగాలు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మొత్తం అన్ని వ్యవస్థలు ధ్వంసం అయిపోయినాయి. ఇప్పుడు ఒక టెక్నాలజీ అనేది లేకుండా అయిపోయింది.
హ్మ్. మరి చేస్తా అంటున్నాడుగా జగన్ నెక్స్ట్ వస్తే.
ఊరికే ఉత్తమాటలు అంతే.
నెక్స్ట్ వస్తే చేస్తా అంటున్నాడుగా.
నెక్స్ట్ ఇప్పుడే ఈ 5 ఏళ్ళు చేసింది చెప్పమను, ఈ 5 ఏళ్ళు ఏం చేసినాడు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి కదా.
ఆ! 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 అన్న మీ పేరేంటన్నా?
నా పేరు చంద్రాయుడు అన్న, చిగిచెర్ల, ధర్మవరం నియోజకవర్గం.
ఏ ఊరు? నియోజకవర్గం? ధర్మవరం. చెప్పన్నా ఈ పరిపాలన ఎట్లుంది?
ఏ ఊరు పరిపాలన?
జగన్ పరిపాలన.
జగన్ పరిపాలన అయితే చాలా అధ్వానంగా ఉంది.
ఆ! ఆ!
మనకు రైతులకైతే చాలా అన్యాయం చేసినాడు.
ఆ! ఆ!
ఆయన ఇచ్చేది 7,500 రైతులకు ఇస్తాను.
ఆ! ఆ!
ఆ 7,500 2 సార్లు ఇస్తాను.
హ్మ్.
అది ఏమైందంటే ఇప్పుడు ఒక ఆటో నాయకు, ఆటో వాళ్ళకి, సాగలోళ్ళకు, మంగళోళ్ళకి అనేది వాళ్ళు డబ్బులతో కూడిన విషయమే కదా అది.
అవును.
ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తాయి. ఒక అంగీ చేయాలంటే 20 రూపాయలు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు వాళ్ళకి ఒక్కడేసారి 10,000 వేసి రైతుకి అనే వాళ్ళకు 2 సార్లు వేస్తున్నాడు.
హ్మ్.
7,500 2 సార్లు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే నేను రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెప్తున్నాడు.
హ్మ్.
అప్పుడు ఎంతవరకు రైతు ప్రభుత్వం ఆయనకే తెలుసు అదంతా.
హ్మ్. హ్మ్.
రైతు మీకు పొలాలకు నీళ్లు కానీ ప్రాజెక్టులు కానీ ఏమన్నా కొత్తగా వచ్చాయా?
ఏటివి లేవు, ఎక్కడ లేదు. ఏది ఏంది డ్రిప్ కానీ స్ప్రింక్లర్లు కానీ ఈ మధ్యలో ఎప్పుడు ఇచ్చినా లాస్ట్లో పోయేటప్పుడు స్ప్రింక్లర్లు
డ్రిప్ ఇరిగేషన్ కానీ? ఆ! హ్మ్. మీ ఊరికి మంచినీటి సౌకర్యం, రోడ్లు?
ఏ మంచినీరు సౌకర్యమే లేదు అసలు ఈ ఊర్లో.
ఆ! ఆ!
ఉండేది బోర్లు ఉన్నాయి మామూలు పోయేళ్ళు, ఆ నీళ్ళు తాగాల్సింది అందరూ, లేదంటే ఆడం పోయి తెచ్చుకుని తాగాలి.
హ్మ్. హ్మ్. కరెంటు బిల్లులు పెంచారు. పెంచారు.
కరెంటు బిల్లు భారీ పెంచాడు ఆయన. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు బాధుడే బాధుడు బాధుడే బాధుడు అన్నాడు, ఈరోజు ఆయనే బాధుడే బాధుడు అయిపోయినాడు.
ఆ! జగన్.
150 రూపాయలు వచ్చిన ఇంటికి ఇప్పుడు 600 700 కడుతున్నారు, ఓ 2000 కూడా కడుతున్నారు.
హ్మ్. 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 ఇప్పుడు జగన్ ఈ బటన్ నొక్కి అందరికి పథకాలు ఇస్తున్నా బాగున్నారు ప్రజలు. నా బీసీలు, నా ఎస్సీలు అంటున్నాడుగా.
బటన్ నొక్కి ఎస్సీలను చంపుతున్నాడు, బీసీలను చంపుతున్నాడు.
ఆ!
ఇప్పుడు బటన్ నొక్కి ఇది 3 నెలలు అవుతుందినా
ఆ!
కూడే ఇది ఉరవకొండ.
ఆ! ఆ!
ఆ లేడీస్కి ఏదో డ్వాక్రా గ్రూప్ చేయూతని ఇచ్చినాడు.
ఆ!
ఇంతవరకు 5-6 గ్రూపులుగా 7 గ్రూపులుగా పడినాయి. కదమ వాళ్ళకి ఎవరికి పడలే. ఆయన రుణమాఫీ అని చేసినాడు కదా, అదే మా ఇప్పుడు చేసినాడు కాబట్టి ఇంతవరకు పడలే ఎవరికి.
ఆ! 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 ఆ!
అవి బటన్ పై కరెంట్ ఏం పోయినట్లుందనా.
హ్మ్. హ్మ్. బటన్ పని చేయట్లేదేమో సరిగ్గా. ఆ! బటన్.
ఈ ఇంకొకటి వచ్చి వాళ్ళకు చేయూతని 18,000 అది కూడా బటన్ నొక్కినాడు, అది కూడా అంతే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఏదో ఇన్పుట్ సబ్సిడీ అని బటన్ నొక్కినాడు అంటే అది కూడా అంతే.
హ్మ్. హ్మ్.
ఏది రైతులకు రూపాయి వల్ల వాళ్ళకు రూపాయి వల్ల.
హ్మ్. హ్మ్. అన్న మీ పేరేంటన్నా?
నా పేరు సోమశేఖర్ రెడ్డిన.
సోమశేఖర్. ఏం చేస్తారు మీరు?
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తారు. యూత్ చదువుకున్నారా?
10th వరకు చదువుకున్నాం, వ్యవసాయం చేసుకుంటున్నాం.
ఆ! ఆ! మరి యూత్‌కి జగన్మోహన్ రెడ్డి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారా?
ఏమిస్తున్నాడు చూస్తున్నాం కదా, ఏమి లేదు.
ఆ! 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 జాబ్ క్యాలెండర్ అంటున్నాడు. అండ్ అది ఇది అంటున్నాడుగా.
ఏం జాబ్ క్యాలెండర్లు ఏమి లేదు.
ఆ! టీచర్ పోస్టులు మెగా డీఎస్సీ ప్రకటించారన్నారు.
ప్రకటించినారు, అదేదో టెట్ రాసినారు, ఇంకేం లేదు.
ఆ! ఆ!
టెట్ కూడా రాలే,
ఆ! ఈ 5 ఏళ్లలో ఏం గవర్నమెంట్ జాబులు లేవు.
ఏమి లేవు.
హ్మ్. హ్మ్.
జాబులు లేవు, ఏం అస్సలు లేవు, అభివృద్ధి లేదు.
హ్మ్. ఆ!
మెయిన్
హ్మ్. అన్న ఇప్పుడు మద్యం ఉంది గదా! మద్యం బాగాలేదు. తాగి ఆరోగ్యాలు చెడిపోతున్నాయి అంటున్నారు. దాని గురించి నిజమేనా అది?
వందల మంది చనిపోతున్నారు.
ఆ!
మద్యం గురించి మాట్లాడుకునే అవసరమే లేదు.
ఆ!
అంతా ఇదే కెమికలే, కెమికల్ మొత్తం.
ఆ! ఆ! కెమికల్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తాగేవానే తెలుస్తుంది దాన్ని బాధ ఎంత అనేది.
హ్మ్. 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 దాని గురించి జగన్ ఒక మాట కూడా మాట్లాడడు.
ఏం మాట్లాడు, ఎందుకు మాట్లాడతాడు?
హ్మ్. హ్మ్. ఆ!
దాని గురించి మాట్లాడితే ఆయనకి ఏముండదు కదా ఆదాయం.
<laughs> ఆ!
ఏముంటుంది? ఏం ఆదాయమే లేదు.
ఆ!
ఈ చేత్తో ఇస్తాడు, ఈ చేత్తో పిక్కుంటాడు.
రాష్ట్రానికి లేదు కానీ ఆయనకు ఆదాయం ఉంది.
ఆనకాయదం.
ఆ! ఆ! ఇప్పుడు మీ ఊర్లో రోడ్లు గాని, మంచినీళ్ళు గాని అభివృద్ధి ఉందా?
ఒకప్పుడు రోడ్లన్నీ వేసినారు, ఇప్పుడైతే రోడ్లు ఏం లేదు.
ఆ! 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 చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు.
మా ఊర్లో అభివృద్ధి అనేదే లేదు,
హ్మ్. చంద్రబాబు నాయుడు ఏసిన రోడ్లే ఉన్నాయి మీకు.
రోడ్లే ఉన్నాయి.
కొత్తగా ఏమి లేవు.
కొత్తగా ఇప్పుడు వేసిన రోడ్లు అయితే జగన్ ప్రభుత్వంలో ఏ రోడ్లు లేవు.
హ్మ్. అందరికీ ఈక్వల్‌గా పథకాలు అందిస్తున్నాడా? కొంతమందిని తీసేస్తున్నాడా జగన్ గవర్నమెంట్‌లో పథకాలు?
పథకాలు ఏమి చేస్తున్నాడు, ఏమి ఇవ్వట్లేదు.
ఏమి ఇవ్వట్లే.
ఏదో ఇస్తున్నాడు, పీక్కుంటున్నాడు అంతే.
నవరత్నాలు అంటున్నాడు కదా!
నవరత్నాలు అంతే, రత్నాలే,
ఆ! <laughs> ఏం లేవంటావు.
ఏం లేవు.
అన్న చెప్పన్నా మీ పేరేంటన్నా?
ఆనంద గౌడ్ని,
ఆనంద్ గౌడ్. ఏ ఊరు మీది?
చిక్కిచర్ల గ్రామం, ధర్మవరం మండలం.
ఆ! ధర్మవరం మండలం.
నియోజకవర్గం కూడా ధర్మవరమే.
ధర్మవరం నియోజకవర్గం.
చెప్పండి నా, ఎట్లుంది పరిపాలన?
పరిపాలన బాగుందంటారు అందరూ.
ఆ! ఆ!
మనము బాగుందని అంటే ప్రజలు, ఆయన ఏమన్నాడు, ఒకటే మాట అన్నాడు, నేను ప్రజలకు మంచి చేసినాను, నన్ను ఆశీర్వదించండి, ప్రజలు నన్ను గెలిపిస్తారన్నారు.
ఆ! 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 ఆ!
ఆయన మంచి చేసింటే ప్రజలు ఇప్పుడు ఎన్నికలు చూపిస్తారు, ఆయన మంచి చేయకుంటే ప్రజలు బుద్ధి చెప్తారు.
చూపిస్తారు. బుద్ధి చెప్తారు. ఆ!
దానికి మనము ఏమన్నా, ఆయన ఒకటే మాట అంటాడు, దేవుడు ఆశీస్సులు అంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ దేవుడు అనేవాడు ఉంటాడు.
హ్మ్. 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 మరి ఆ!
మంచి చేసింటే దేవుడు కాపాడతాడు, చెడు చేసింటే దేవుడు నాశనం చేస్తాడు.
మరి 3 రాజధానులు అన్నాడు కదా! దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
మూడు రాజధానులు అన్నాడు. మూడు రాజధానులు మనకి ఇంతవరకు రాజధాని లేదు. ఏ రాజధాని పేరు కూడా మనకు తెలియదు.
ఆ! ఆ!
అన్నాడు అంతే, మూడు రాజధానులు, ఆ పేర్లే లేవు.
హ్మ్. హ్మ్.
మనం ఏ రాజధాని అనుకుంటాము?
హ్మ్. హ్మ్.
మూడు రాజధానులు మూడు పేర్లు పెట్టింటే మనకు రాజధాని మూడు ఉన్నాయి అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతవరకు పేరే లేదు.
హ్మ్. హ్మ్.
అదేదో పెద్దలు చెప్పినారు, ఆలులే సూలులే కొడుకు పేరు సోమలింగం అని.
హ్మ్. ఏ.
అట్లా రాజధాని పేరు అన్నాడు కానీ పేర్లు లేవు.
మరి జగన్ మా బీసీలు, మా ఎస్సీలు, మా అన్నయ్యలు, తమ్ముళ్ళు.
మామూలు సార్ అంటాము, వాళ్ళు అంటారు మా బీసీలు మా ఏసీలు అంటారు, పేరు వాడుకున్నారు అంతే.
ఆ!
మామూలే మాది వాడుకున్నారు, మామూలు వదిలేసారు.
ఆ!
ఇప్పుడు ఆయన బీసీలు మా బీసీలు అన్నాడు సార్.
వాడుకున్నారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ధర్మవరం కాన్స్టిట్యున్సీకి బీసీ క్యాండిడేట్కి ఇచ్చు కదా, ఇక్కడుండే బీసీ క్యాండిడేట్ పోయి పెనుగొండకి ఇచ్చా, మళ్ళీ పెనుగొండ అంటే అనంతపురం పంపించాం.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఆయన ఈడ పెట్టచ్చు కదా బీసీ క్యాండిడేట్ నుంచి.
హ్మ్. హ్మ్.